హాయ్ ఫ్రెండ్స్, Poshan Tracherలో THR update ఒకసారి చూద్దామండి. డైలీ ట్రాకింగ్ ఓపెన్ చేయాలి. అప్పుడు మనకి ఇలా ఓపెన్ అవుతుంది. THR అనేది సెలెక్ట్ చేసుకోవాలి. దాంట్లో 6 నుంచి 3 సంవత్సరాల పిల్లల్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ టీచర్ THR అనేది కొట్టలేదు కాబట్టి మనము ఫస్ట్ ఉన్న బిడ్డకి THR అనేది ఓపెన్ చేద్దాము. సో డేస్ దగ్గర మనము క్లిక్ చేద్దాము. సో 25 రోజులు అనేది మనం సెలెక్ట్ చేసుకుంటాము. 25 రోజులు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ బిడ్డకి 25 రోజులు THR ఇచ్చినట్టుగా పడుతుంది. ప్యాకెట్స్ దగ్గర ఏమీ లేదండి, దాన్ని వదిలేయండి. సో ఇక్కడ మనము కింద సబ్మిట్ బటన్ ఉంది కదా, సో ఆ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. చేసినప్పుడు మనకి ఇలా తిరిగి డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అనేది వస్తుందండి. సో ఇక్కడ కింద నెంబర్ కూడా మనకి కనపడింది, చూసారు కదా, 1 బై కనపడింది. సో అది ఎంతమంది పిల్లలకి మనం చేసామనేది. దాని తర్వాత ఒకే రోజు మనం ఎక్కువ మంది పిల్లలకి THR ఇచ్చామనుకోండి, అది ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చూద్దాము. ఫర్ ఎగ్జాంపుల్ రెండవ బిడ్డది 3 అల్లం బాబు, 4 బాణోతు జాహ్నవి. ఈ ముగ్గురికి కూడా ఒకే రోజు నాడు THR ఇచ్చాము. తేపకొకళ్ళకి సబ్మిట్ కొట్టుకోవాలి అంటే ఎందుకు అనుకున్నప్పుడు మనము ఇలా ఒక్కొక్క బిడ్డని అక్కడే సెలెక్ట్ చేసేసి, చూసారు కదా, అల్లూరి ఆ బాబుకి 25 రోజులు, అలాగే దాని కింద అల్లం బాబుకి 25 రోజులు, అలాగే దాని కింద మూడవ జాహ్నవి ఉంది కదా, ఆ అమ్మాయికి కూడా 25 రోజులు. సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ముగ్గురికి కూడా ఒకేసారి మనము THR ఇచ్చినట్లుగా సబ్మిట్ అనేది కొట్టచ్చు. చూడండి, మనం అంటే ఒక రోజు నాడు ఒక 10 మందికి ఇచ్చామనుకోండి, ఒకసారి పైనుంచి కిందకి మనం వెరిఫై చేసుకొని కరెక్టా కాదా అనేది, అప్పుడు మనము ఒకేసారి కూడా సబ్మిట్ కొట్టడానికి ఇక్కడ అవకాశం ఉంది. అంటే ఒక్కొక్క బిడ్డకి ఒక్కొక్కసారి మనం కొట్టాల్సిన అవసరం లేదు. ఒకేసారి ముగ్గురు నలుగురికి కూడా మనము సెలెక్ట్ చేసుకొని ఆ రోజు నాడు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మనము సబ్మిట్ అనేది చెయ్యొచ్చు. చూసారు కదా, ఒకేసారి సబ్మిట్ బటన్ కొట్టినప్పుడు ఇక్కడ సబ్మిట్ అయింది. దాని తర్వాత డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చి మనకి 4/26 వచ్చింది కదా. Thank you friends, channel subscribe చేయవలసిందిగా కోరుతున్నాను.